ఈరోజు మనం కర్కోటక నాగేశ్వర్ మందిర్, ఈ కర్కోటక నాగేశ్వర్ శివలింగము కాశీలో ఒక రహస్య ప్రదేశంలో బావి అడుగు భాగాన ఉన్నటువంటి ఎంతో శక్తివంతమైన శివలింగము. శ్రావణ మాసం శుక్ల పంచమి రోజున దీనినే నాగపంచమి అని కూడా అంటారు. నాగపంచమికి ముందు రోజు నుంచి ఈ బావిలో నీటిని మోటార్ల ద్వారా తీసివేసి ఇక్కడ ఉన్నటువంటి మహిమాన్వితమైన శివలింగానికి అభిషేకాలు, పూజా కార్యక్రమం చేస్తారు. ఒకసారి పూజా కార్యక్రమం ముగిసిన తర్వాత తిరిగి ఈ బావి నీటితో నిండిపోతుంది. మళ్ళీ మోటార్లతో తోడిన నీటి ప్రవాహం ఎక్కువవుతుంది. దీనిని ఆపడం ఎవరి తరం కాదు. బావి తిరిగి నీటితో పూర్తిగా నిండిపోతుంది. ఈ మహిమాన్వితమైన శివలింగాన్ని దర్శించడానికి ఎంతో వ్యయ ప్రయాసలతో ఇక్కడికి చేరుకుంటారు. ఈ కర్కోటక నాగేశ్వర్ శివలింగాన్ని పూజించడం ద్వారా జాతకంలో కాలసర్ప దోషాలు అనే యోగం ఉన్నవారికి ఇక్కడ పూజలు చేయడం వలన.